మనకు బాబాతో అనుబంధం ఉంది అన్న ఒక్క విషయాన్ని గుర్తుంచుకుంటే చాలు. మనకు ఆ సంబంధం ఉన్నంత వరకు మనం పరిణితి చెందడం అన్నది సహజంగా జరిగే ప్రక్రియ. ఉదాహరణకు ఒక పండుని తీసుకోండి. అంతకుముందు అది పచ్చిగా ఉంటుంది, పుల్లగా ఉంటుంది, అందులో తీయదనం ఉండదు. చెట్టుకు ఉన్నంత వరకు దానికి పోషణ లభిస్తుంది, అది తీయగా మారుతుంది. ఎలా పక్వానికి రావాలి, ఎంత పక్వానికి రావాలి, ఎంత పక్వానికి వచ్చాను, ఇలాంటి విషయాలతో పండుకు పని లేదు. చెట్టే దానిని పక్వానికి తీసుకువచ్చి తనంతట తానే పండును విడిచిపెట్టే వరకు చెట్టుతో తనకు గల సంబంధమే పండుకు ముఖ్యం. ఆ తీయదనమే నిజమైన పరిణితికి గుర్తు. చెట్టుకు ఉండే పండు పక్వానికి వచ్చి తీయగా మారుతుంది. ఇది ప్రకృతి ధర్మం. మనం బాబాతో శృతిలో ఉన్నంత వరకు మనం పరిణితి చెందుతాము. ఎన్నో కొమ్మలు ఉన్న బాబా అనే చెట్టు కొమ్మకు మనం ఇప్పుడు వేలాడుతూ ఉన్నాం.